Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
ఏప్రిల్ 27. ఈ దినవాక్యము: నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. హెబ్రీ 9:14. పాత నిబంధనలోని ప్రత్యక్ష గుడారంలో మూడు భాగములు కలవు. హెబ్రీ 9:2-5. మొదటిది బయటి ఆవరణము, అచ్చటనే బల్యర్పణ కొరకైన బలిపీఠము, కాళ్ళు కడుక్కుంటకే గంగాళం ఉంచబడును. తరువాత యాజకులు పరిచర్య చేయు అతి పరిశుద్ధ స్థలము. మూడవదిగా అతి పరిశుద్ధ స్థలములోని దేవుని మందసము. అతి పరిశుద్ధ స్థలములో తెర వెనుక మందసం మీద కరుణాపీఠము ఉండును. యాజకులకు అచ్చటికి వెళ్ళుటకు అనుమతి లేదు. బయటి ఆవరణంలో సూర్యుని వెలుగు, అతి పరిశుద్ధ స్థలములో దైవిక తేజస్సు ప్రకాశించును. పరిశుద్ధ స్థలములో కిటికీ గాని తలుపు గాని లేదు. బంగారు దీపవృక్షములో ఎల్లప్పుడూ దీపం వెలుగుచుండును. ఆ ఉద్దేశంతోనే అది అచ్చట ఉంచబడెను. సంవత్సరమునకు ఒకసారి ప్రధాన యాజకుడు మాత్రము బలి రక్తము తీసుకొని తెర వెనుకకు పోవలెను, మరి ఎవరునూ వెళ్ళకూడదు. ఇచ్చట దేవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్త శక్తి ద్వారా మాత్రమే ఎవరైనాను దేవుని పరిశుద్ధ సన్నిధిని అనుభవించగలరని చెప్పుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా మన పాపములన్నీ క్షమించబడి కడుగబడి పరిశుద్ధపరచబడవలెను. ఎందుచేతనగా తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనము చేయు ప్రతి పాపము మన మనసాక్షిపై ఒక మరకను కలుగజేయును. కేవలం యేసుక్రీస్తు ప్రభువునొద్ద మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడినంతలో మనం నీతిమంతులము కాలేము. తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనము చేసిన పాపముల యొక్క మరకలు మన మనసాక్షిపై బడును. ఈ మరకలు పశ్చాత్తాపంతో కన్నీరు గార్చి అర్పణలు అర్పించినంతలో తొలగిపోవు. మన మనసాక్షి గత పాపములన్నిటినీ మనకు గుర్తు చేయును. మనం ఏదైనా కష్ట పరిస్థితి ద్వారా వెళ్ళుచున్నప్పుడు మన మనసాక్షి గతములో మనం చేసిన పాపములను బట్టి దేవుడు శిక్షించున్నాడని నేరారోపణ చేయును. అనేకులు ఆ విధముగా గుచ్చబడి ఏడ్చి ఉపవాసముండి ధర్మకార్యములు చేయుదురు. కొందరు తీర్థయాత్రలకు పోవుదురు. ఆ విధముగా చేయుట ద్వారా తమ మనసాక్షి మీది మరకలు పోవునని తలంచుదురు. నేరారోపణ చేయు మనసాక్షిని బట్టి వారు కలవరపడుదురు, సమాధానము లేకయుందురు. తమ పాపములను బట్టి అనేకులు తమ మరణ సమయంలో ఎల్లప్పుడూ ఏడ్చుటకు మొదలుపెట్టి తమ మనశ్శాంతి కొరకు ఏమైనా చేయమని బ్రతిమాలుదురు. ఏ మానవ ప్రయత్నము కూడా మన మనసాక్షికి నిజమైన సమాధానమునియ్యలేదు. మనము హెబ్రీ 9:12లో చదివినట్లు మన నేరారోపణ చేయు మనసాక్షి యొక్క మరకలు కేవలము యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తము ద్వారానే శుద్ధి చేయబడును. ప్రభువు తానే తన రక్తముతో పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. కీర్తన 16:10 ప్రకారము యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము కుళ్ళు పట్టలేదు.
ఆయన సంపూర్ణముగా పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి వలన జన్మించెను. ఇప్పుడు ఆయన రక్తము పరిశుద్ధ స్థలములో ఉన్నది. దానికి నిరంతరము జీవము కలదు. అక్కడ నుండియే ఆ రక్తం పశ్చాత్తాపడు పాపి హృదయములోకి ప్రోక్షింపబడును. ఆ రక్తము ద్వారానే నేరారోపణ చేయు మన పాపపు మరకలన్నీ కడుగబడును. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the.